హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతము ఎలా చేసుకున్నాను, మొత్తము పూజ సామాగ్రి తీసుకొచ్చిన నుంచి మొత్తం పూజ అయ్యేంత వరకు ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఇదన్నమాట. మధ్యాహ్నము నా వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత సామాన్లన్నీ తీసుకొచ్చాను. పువ్వులు, గుమ్మడికాయ, పండ్లు అవన్నీ పూలు గుచ్చేసుకున్నా. ఇక్కడ పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని ఇక్కడ నేను దుర్గా అమ్మవారికి నిమ్మకాయ మాల వేస్తాను. అవి కూడా కుచ్చేసి పెట్టేశాను ఈరోజే. మళ్ళీ వాయనం ఇవ్వడానికి ఇవన్నీ సామాన్లన్నీ ఇలాగా కుంకుమ పసుపు బొట్లన్నీ పెట్టేసుకుని రెడీగా పెట్టేసుకున్నా. మధ్యాహ్నము ఈ వర్క్ చేశాను. ఇది నైట్ తిన్న తర్వాత 9కి స్టార్ట్ చేశాను అన్నమాట. 9, 10, 10 అయింది. తినేసి అంతా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ డ్రాప్స్ అంతా రెడీ చేద్దామని నేను మా పిల్లలు అంతా సర్దుతున్నాము. నైటే చేసి పెట్టుకుంటేనే ఇది అవుతుంది అన్నమాట, మార్నింగ్ అంటే అవ్వదు. అందుకనే అన్నీ సర్దేసి పెడదామని ఇక్కడ బ్యాక్ డ్రాప్స్ అయితే ఇక్కడ కింద టీవీ యూనిట్ దగ్గరే ఇలాగా కర్టన్ వేసేసాను. ఇప్పుడు సారీ ఫోల్డ్ చేస్తున్నా. ముందైతే మామూలుగా చేసేదాన్ని, ఇప్పుడైతే సారీ కట్టి ఇలాగ చేస్తున్నా. ఒక 2 ఇయర్ అవుతుంది. ఇది సారీ నాకు ఫోల్డ్ చేయడం కొంచెము కష్టమైందన్నమాట. 2 సార్లు ఫోల్డ్ చేసి మళ్ళీ తీసి మళ్ళీ వేశాను. అలాగా కొంచెం సెట్ అవ్వడానికి టైం పడుతుంది అన్నమాట. మెత్తనే సారీ అయితే మెత్తగానే ఉండింది. ఇది నాకు ఆన్లైన్లో తీసుకున్న 1300 అలా పడింది. ఫోల్డ్ చేసి ఇలాగ క్లిప్స్ అన్నీ పెట్టేశాను. ముందుగా అన్నీ చేసి రెడీ చేసి పెట్టుకుంటేనే తొందరగా అవుతుందన్న. నాకు నైట్ అన్నీ సర్దేసి పెట్టుకున్నా కాబట్టి నెక్స్ట్ డే 12 వరకు అంటే కంప్లీట్ చేసా పూజ. ఇలాగా ఫోల్డ్ చేసి అన్ని క్లిప్స్ పెట్టేయాలి శారీకి. ఇది బ్లౌజు. కింద అయితే ఒక టేబుల్ పెట్టేసుకున్నా. టేబుల్ పైన కొన్ని బియ్యం వేసి దానిపైన ఒక బిందెలాగా పెట్టేశాను. నా దగ్గర ఇత్తడి ఇది కాపర్ బిందె ఉందన్నమాట. ఆ బిందె పెట్టేసి అందులో బియ్యం వేసా.
ఇప్పుడు ఫోల్డ్ చేసిన సారీ అందులో మొత్తము ఇలాగా మొత్తం సగానికి లోపల బిందెలో వేసేయాలి. తర్వాత కుచ్చులు, శారీ కుచ్చులు అన్నీ సెట్ చేసుకోవాలి. ఇదంతా నాకు సెట్ చేయడానికి 10కి స్టార్ట్ చేస్తే 12 అయిందనమాట. 2 అవర్స్ పట్టింది మొత్తం సెట్ చేసి అవన్నీ వేయడానికి. కరెక్ట్గా సెట్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టేశాను, అన్నీ సర్దేశాను అన్నమాట. 12 వరకు అంటే మొత్తము హాల్ అంతా క్లీన్ చేసేసి 12 అయింది చూడండి టైం వచ్చేసి. ఇప్పుడు ఇదంతా రెడీ. కిచెన్లోకి వచ్చేస్తే ఇదిగో స్టవ్ అదంతా క్లీన్ చేసుకున్నా, పూజ కూడా చేసేసా. స్టవ్ బ్యాక్ అంతా ఇలాగా గంధం బొట్లు పెట్టేసి స్నానం చేసి రెడీ చేశాను. స్నానం చేసి వచ్చి అమ్మవారికి చీర అది కట్టించాను నైట్. ఇక్కడ రేపు ప్రసాదాలకన్నీ నానపెట్టేసి పెట్టేసుకుంటున్నా. శనగలు, మళ్ళీ బియ్యము, మళ్ళీ వడలు చేయడానికి మినప్పప్పు, ఇవన్నీ నైట్ నానపెట్టేసి 12కి పడుకొని మళ్ళీ 3కి లేచి చూడండి ఇక్కడ టైం వచ్చేసి 3:17 అవుతుందన్నమాట. ఇప్పుడు లేచాను 3:17కి, 12కి పడుకొని మళ్ళీ 3:17కి అట్లా లేచా. అంటే నేను ఆ వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట అదంతా ఊడ్చేసి, ఆ రోజు వర్షం పడుతుందన్నమాట బయట.
ఇలాగ గడపకి బయట కూడా తూడ్చేసి గడపకి పసుపు అదంతా పెట్టేసుకొని బొట్లు పెట్టేసుకున్నా. గడపకి పసుపు పెట్టేసి నేను కూడా స్నానం చేసేసి నైట్ ఇల్లంతా అయితే నైటే తూడ్చేసి ఆ సారీ కట్టించాను అమ్మవారికి. ఇలాగ బయట ముగ్గు పెట్టుకున్న తర్వాత లోపల ఇంట్లో మళ్ళీ వెళ్ళి స్నానం చేసి పూజ చేసేసాను. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసిన తర్వాత శుక్రవారం కూడా కొంచెం టైమే పడుతుంది. నాకు పూజ అవ్వడానికి 5 అయిందన్నమాట. ఇక్కడ 5కి అయితే ఇప్పుడు పూజ దగ్గరకు వచ్చేసి ఇవన్నీ పీటకి పసుపు అదంతా రాస్తున్నా. ఫొటోస్ విగ్రహాలన్నీ తీసుకొచ్చేసి పీటకి పసుపు అదంతా రాసిన తర్వాత ముగ్గు పెట్టేసుకొని ఇక్కడ ఇదంతా రెడీ చేసిన తర్వాత మళ్ళీ వంట సెక్షన్కు వెళ్ళాలి అన్నమాట. ఇక్కడ చెంబులు అవన్నిటికీ కూడా పసుపు పెట్టేసుకొని బొట్లు పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకుంటున్నా.
కలసంలో నీళ్లు వేసి దాని చెంబు నిండా నీళ్ళు, అందులో కొంచెం పసుపు, కుంకుమ, మళ్ళీ అక్షతలు, ఒక కాయిన్, 2 ఖర్జూరము, మళ్ళీ కొంచెం జవాది పౌడరు, కొంచెం కర్పూరము ఇలా వేసుకోవాలన్నమాట. మళ్ళీ చుట్టూతా తమలపాకులు, మధ్యలో అమ్మవారు. అక్కడ అదంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడ కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లో వచ్చేసి నాకు అదంతా చేసే వరకంటే 7 అయిందన్నమాట. 7కి మళ్ళీ టీ కూడా పెట్టేశాను. టీ అదంతా పెట్టేసి టీ తాగేసిన తర్వాత ఇక్కడ రైస్ కూడా పెట్టేసా. పులిహోరకి పెరుగన్నానికి. మళ్ళీ అటు సైడు పరమాన్నం కూడా పెట్టేశాను. ఇంకో సైడు వడలు వేస్తున్నాను. ఇదిగోండి, వడలు వేస్తున్నాను అన్నమాట. ఇక్కడ 4 స్టవ్లు ఉంటే ఇలాగ ఉపయోగపడతాయి ఒక్కొక్కసారి. 5 రకాల ప్రసాదాలు అయితే చేస్తాను నేను. వడ, మళ్ళీ పులిహోర, మళ్ళీ దద్దోజనం, మళ్ళీ పూర్ణం బూరెలు, పరమాన్నం. 5 రకాల ప్రసాదాలు చేస్తాను ఎప్పుడు ఈ 5 రకాలు. మళ్ళీ నానబెట్టిన శనగలు.
ఇక్కడికి వచ్చేస్తే మా పాప ఇవన్నీ తోరణాలు కడుతుంది. మా బాబు అయితే ఈరోజు స్కూల్ ఉండిందన్నమాట. తనని వెళ్ళొద్దని చెప్పాను. వాడైతే వెళ్ళాడనమాట. వాడికి టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చేసా, టిఫిన్ తెప్పించాను, అదే తినేసి వెళ్ళిపోయాడనమాట. ఇక్కడ మా పాప అయితే తోరణాలు అవన్నీ కట్టేసి, ఇదండి ఇక్కడికి వచ్చేసి పూజ అష్టోత్తరాలు అన్నీ చదువుకుంటున్నాను. ఇదండి నా దగ్గర ఒక వరలక్ష్మి వ్రతం బుక్ ఉంది. అందులో షోడశోపచారాలతో అన్నీ చదువుకుంటూ నేను ఇలాగ పూజ చేసుకొని అష్టోత్తరాలు చదువుకుంటూ 108 అష్టోత్తరాలు చదివేసి ఇలాగ నా పూజ కంప్లీట్ చేశాను. ఇదండి నా వరలక్ష్మి వ్రతం పూజ. చాలా బాగా జరిగింది. అమ్మవారు ఎంత కళగా ఉన్నారంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇదండి నా వరలక్ష్మి వ్రతం. కరెక్ట్ 12 అనేసరికి నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇలాగ పూజ చేసిన తర్వాత 5 మందికి ఈ వాయనం కూడా ఇచ్చేసాను. 5 మందికి వాయనం ఇచ్చిన తర్వాత మేము తిన్నామన్నమాట. ఇదండి ఇవాళ నా వరలక్ష్మి వ్రతం పూజ. ఇదే అండి నా వరలక్ష్మి వ్రతం పూజ విధానం. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.